Anantapuram జిల్లా AIDS, లెప్రసీ, టీబీ జిల్లా అధికారి అయిన డాక్టర్ అనుపమ గారి దగ్గర ఉన్నాం మనము. అసలు AIDS పైన కావచ్చు, లెప్రసీ పైన కావచ్చు, టీబీ, ఎందుకంటే గతంలో టీబీ అంటే చాలా భయంకరమైన వ్యాధిగా ఉండేది. ఇప్పుడు అంతగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. దీనిపైన ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారనేది మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, టీబీ ఇప్పుడు బాగా కంట్రోల్ అయిందా?
టీబీ అయితే ప్రెజెంట్గా కంట్రోల్లోనే ఉంది. మేము as per the national guidelines 2025 కంతా టీబీని ఎలిమినేట్ చేయాలన్న ఉద్దేశంతో మోర్ యాక్టివ్ కేస్ ఫైండింగ్స్ని మేము చేస్తున్నాము. అన్ని చోట్ల కూడా మేము ఏసీఎఫ్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ పేషెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేసి టీబీ సిమ్టమ్స్ ఏమున్నాయో అంటే 15 రోజుల నుంచి కొంచెం ఎక్కువ దగ్గు ఉండా, లేదా ఫీవర్ ఉన్నా కూడా, లేదా వెయిట్ లాస్ ఉన్నా, లేదా అపెటైట్ లెస్ ఉన్నా, ఈ 4S సిమ్టమ్స్తో పాటు వేరే ఏమాదిరి సిమ్టమ్స్ ఉన్ని వాళ్ళు టీబీ ఉన్నాయని కొంచెం కొన్ని కేసెస్ అవుట్ సైడ్ నుంచి డయాగ్నోస్ అయ్యి వస్తాయి. సో అలాంటి వాళ్ళకి కూడా మేము టీబీ కిందకి తీసుకుని వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో ఇవంతా డిస్ట్రిక్ట్ టీబీ సెంటర్లు కానీ లేదా ఫీల్డ్ లెవెల్లో డిస్ట్రిక్ట్ 11 టీయూస్ ఉన్నాయి anantapur జిల్లాలో. సో ఆ టీబీ యూనిట్స్లో అన్నీ మేము ట్రీట్మెంట్ అయితే మేము ప్రెసెంట్గా ఇస్తున్నాము. సో ఈ అవేర్నెస్ మేము త్వరగా క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కేసెస్ బాగానే త్వరగానే డయాగ్నోస్ అయ్యి వస్తున్నాయి. ఇంత ముందులాగా స్టేజ్ మొత్తం అంతా దాటిపోయినాక, చేయి మించిపోయినాక వచ్చే కేసెస్ అయితే చాలా మటుకు తగ్గినాయి. So early cases and early detection అనేది బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు
టీబీ వల్ల ఇప్పుడు కూడా చాలామంది చనిపోతున్నారు, సరిగా అవగాహన లేదు. చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే సరైన ట్రీట్మెంట్స్ ఉండదు, సరైన డయాగ్నోస్టిక్ ఉండదు అనేది కూడా వాళ్ళకు చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ బయటే ఎక్కువ చూపిస్తున్నారు. బయట చూపించినా కూడా ఆ మందులకు చాలామంది పేదలు డబ్బులు పెట్టలేక, ఆ మందులు కొనలేక మధ్యలో ఆపేసి అది మరీ వ్యాధి ముదిరిపోయి చనిపోయే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు మేడం.
కేసెస్ బయట నుంచి కూడా వస్తున్నాయి, ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి కూడా మనకు వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ డయాగ్నోసిస్ లేదనేది అయితే లేదు, ఎందుకంటే మన దగ్గర ట్రూమ్నాట్ సెంటర్స్ కానీ సిబినాట్ సెంటర్స్ కానీ బాగానే ఫంక్షన్ అవుతున్నాయి. సో అక్కడి నుంచి బాగా కేసెస్ వస్తున్నాయి. ఇన్ కేస్ వాళ్ళు బయట అంటే బయట పల్మనాలజిస్ట్ దగ్గర కానీ ఇలా బయట ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి డయాగ్నోస్ అయ్యి వచ్చినప్పుడు అలాంటి కేసెస్ను కూడా వాళ్ళని ట్రాక్ చేసేకి మనకి ఇప్పుడు స్పెషల్గా భవ్య అనే ఒక టీం వర్క్ చేస్తూ ఉంది. స్టేట్ నుంచినే ఆర్గనైజ్ చేసి పంపించారు. సో వీళ్ళ ద్వారా కూడా మేము టీబీ కేసెస్ ఎక్కడెక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్లో వస్తున్నాయో ఆ కేసెస్ను కూడా మేము తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. పేదవాళ్ళైనా ఎవరైనా కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి బయట డబ్బులు పెట్టుకోలేని పరిస్థితిలో స్టేట్ నుంచి వచ్చే డ్రగ్స్తోనే మేము అన్నీ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో ఈ ట్రీట్మెంట్ విషయంలో ఎలాంటి భయం పడే అవసరం అయితే లేదు.
హెచ్ఐవి కేసులు కూడా ఒక రోజుకి 2 నుంచి 3 గవర్నమెంట్ హాస్పిటల్లోనే వస్తున్నాయి అంటున్నారు. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో అయితే చాలామంది దాపరికంగా దాచిపెడుతున్నారు. ఎందుకు ఇవన్నీ బయటికి సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే మొత్తం ఉమ్మడి anantapur జిల్లాలో 70 నుంచి 90 కేసులు ఒక నెలలో వస్తున్నాయంటే సంవత్సరానికి ఎంతమంది వస్తుంది, వాళ్ళ నుంచి ఎంతమందికి స్ప్రెడ్ అవుతుంది? ఈ విధంగా ఇది చాప కింద నీరులా హెచ్ఐవి అనేది మళ్ళీ కూడా ఈ మహమ్మారి విజృంభిస్తోంది అని అంటున్నారు మేడం. దీనిపైన మీ సమాధానం?
హెచ్ఐవి కేసెస్ అయితే మనకు రోజుకి వస్తున్నాయి. ఒక 3 to 4 cases అయితే డెఫినెట్గా డయాగ్నోజ్ అవుతూ ఉంది మన anantapur జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్లోనే. సో ఈ కేసెస్ని మేము ఏఆర్టీ సెంటర్స్కి లింక్ చేసి అక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళ లైఫ్ ప్రొలాంగేషన్ కోసం మేము చూస్తున్నాం. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న బట్టి వాళ్ళ పక్కన వాళ్ళ స్పౌజెస్ ఎవరు ఉంటారో, ఇలా వాళ్ళ పార్ట్నర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా మేమైతే చర్యలు తీసుకుంటున్నాము. అలాగే బయట ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ నుంచి కానీ, ఇలా ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ నుంచి కానీ వస్తున్న కేసెస్ అన్ని, ఈవెన్ బ్లడ్ బ్యాంక్స్ నుంచి కూడా వస్తూ ఉన్న కేసెస్ అన్ని దాన్ని మేము ఒక లిస్ట్ తీసుకుంటున్నాము. నాకు లిస్ట్ కమ్యూనికేట్ చేస్తారు. ఆ కేసెస్ని ట్రాక్ డౌన్ చేసే కూడా మేము చాలా మట్టుకు ఈ ప్రయత్నాలు చేస్తున్నాము. ఫీల్డ్ లెవెల్లో ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నారు. ఎన్జిఓస్ ద్వారా కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్లోకి తీసుకురావాలి. అలాగే ప్రివెన్షన్ అన్నది మన మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తూ వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా, బీ it spouses కానీ, ఇలా వేరే పార్ట్నర్స్ కానీ, లేదా వాళ్ళు ఉన్న పిల్లలు కానీ, వాళ్ళకి మొత్తం ట్రీట్మెంట్ అండ్ ప్రివెన్షన్ అనేది మన ఇంపార్టెంట్ థీమ్ కాబట్టి అక్కడ కూడా స్ప్రెడ్ కాకుండా త్రూ ఎన్జిఓస్ మేము వర్క్ చేస్తున్నాము. అది సో దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.
విచ్చలవిడిగా బ్లడ్ బ్యాంకుల్లో ఈ సిరంజులు, హెపటైటిస్ బి కారణాలు, హెచ్ఐవి కారణాలు కూడా ఈ ప్రైవేటు డయాగ్నోస్టిక్ సెంటర్లు కావచ్చు, లేకపోతే బ్లడ్ బ్యాంకులు కావచ్చు, ఇవి కూడా వ్యాప్తి చెందేకి అవకాశం ఉంది. వాళ్ళు కూడా సరిగా నామ్స్ పాటించలేదని అనేది ఉంది. ఇంకోటి ఏంటంటే చాలామంది బ్లడ్ కావాలంటే కంపల్సరీగా ఎక్స్చేంజ్ ఉంటేనే బ్లడ్ ఇస్తామంటున్నారు. ప్రాణాలు పోయే స్థితిలో ఉండి పోయినప్పటికి కూడా ఎక్స్చేంజ్ కావాలని అడుగుతున్నారు. ఆ ఎక్స్చేంజ్ లేక చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దీనిపైన ప్రజలకు అవగాహన చాలామందికి లేదు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ మీరు అడిగినట్లు disposal of waste, biomedical waste అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడైనా public or private sector, private హాస్పిటల్స్లో అయినా కరెక్ట్ డిస్పోజల్ ఆఫ్ వేస్ట్ అనేది ఇంపార్టెంట్. సిరిజెసే కావచ్చు, నీడిల్సే కావచ్చు, లేదా అక్కడ ఉన్న మ్యాట్రసెస్ కానీ, లేదా వేరే అదర్ టైప్స్ ఆఫ్ స్వాబ్స్ కానీ, ఓటీ వేస్ట్ కానీ, or waste from the labour rooms, everything should be dispose properly. ఈ డిస్పోజల్ ఎప్పుడు జరుగుతుందంటే with proper coordination of the biomedical waste మేనేజ్మెంట్లో ఎవరు ఉంటారో వాళ్ళతో జరుగుతుంది. సో దీనికైతే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినాము. సో ఇన్ కేస్ ఎవరాద్రు దీన్ని వైలేట్ అయినారంటే దాన్ని కూడా మేము మానిటర్ చేస్తున్నాము. డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి మానిటర్ చేస్తున్నారు. అలాగే ఈ బ్లడ్ ఎక్స్చేంజ్ అనేది ఒక బ్లడ్ గ్రూప్ బ్లడ్ కావాలన్నప్పుడు ఒకరి నుంచి ఇంకొకరికి బ్లడ్ అనేది డెఫినెట్ అడుగుతారు. బట్ మ్యాండేటరీగా అయితే లేదన్నప్పుడు ఉండ బ్లడ్ని డిస్పోజ్ చేసేయండి, అంటే ఇచ్చేయండి వాళ్ళకి అని ఇచ్చినాము. దీనిపైన రేట్స్ కూడా ఒక లెవెల్లో, అంటే గవర్నమెంట్ నుంచి మనకి ఏం వచ్చినా దాని ప్రకారమే కలెక్ట్ చేయాలనే ఇన్స్ట్రక్షన్స్ అయితే బ్లడ్ బ్యాంక్స్ అందరికీ ఇచ్చి పంపించినాము. సపోజ్ ఎవరాದ್ರು కావాలంటే బ్లడ్ బ్యాంక్ anantapur డిస్ట్రిక్ట్లో ఎక్కడ బ్లడ్ అంటే ఈ రక్తకోశ పోర్టల్లో ఓపెన్ చేసి చూస్తే డెఫినెట్గా ఆ ఎన్ని బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయో అన్ని బ్లడ్ బ్యాంక్స్లో కూడా ఎన్ని నెంబర్ ఆఫ్ యూనిట్స్ అవైలబిలిటీ ఉంటాయని దాంట్లో డెఫినెట్గా అది చూపిస్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు ఉండారా లేదా అంటే మార్నింగ్ 10 o'clock ఉండేది ఈవినింగ్ 5 o'clock ఉండకపోవచ్చు, ఎందుకంటే వేరే పేషెంట్స్ తీసుకో ఉంటారు. సో అలాంటి అప్పుడు కొన్ని తగ్గుతాయి, మళ్ళీ ప్లస్ యాడ్ కూడా కావచ్చు. సో నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఎన్ని ఉన్నాయని డెఫినెట్లీ అయితే పోర్టల్లో అయితే చూపిస్తుంది. సో దానివల్ల వాళ్ళు it is easy for the ఎవరికి కావాలో వాళ్ళకి ఈజీగా వాళ్ళు వెళ్ళి దాన్ని ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి క్లెయిమ్ చేసుకోవచ్చు.
అక్కడ బ్లడ్ బ్యాంకులు కూడా డిస్ప్లే చేయాలి కదా, దేనికి ఎంత కాస్టు అనేది కూడా. అవన్నీ కరెక్ట్గా నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా ఒక బోర్డు కానీ లేదు. లేకపోతే ఎక్స్చేంజ్ కింద మీరు చెప్పినట్టుగా చాలామంది ఇల్లిటరేట్స్ ఉన్నారు, వాళ్ళకి చదువు రాదు, ఈ పోర్టల్లో చూసుకునే అంత ఉండదు. ఆ ఎమర్జెన్సీకి వాళ్ళు ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఖచ్చితంగా డిస్ప్లే అయితే ఉండాలి కదా ప్రతి బ్లడ్ బ్యాంకులో.
యాక్చువల్గా అయితే గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం definite display of the blood products, అంటే ఒక్కొక్క హోల్ బ్లడ్ కానీ వేరేది కానీ కంప్లీట్గా ఆడ డిస్ప్లే ఉండాలి అనేది మ్యాండేటరీ అండి. మేము బ్లడ్ బ్యాంక్స్ కూడా కమ్యూనికేట్ చేసినాము. ఇన్ కేస్ ఎక్కడనైనా అది డిస్ప్లే కాలేదు అంటే మేము మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము and we will take action after that.
అంటే బ్లడ్ బ్యాంక్ పెట్టాలంటే ఏమేమి నామ్స్ ఉండాలి మేడం? ఎవరన్నా ఎన్జిఓస్ కానీ ఎవరన్నా స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కానీ మేము కూడా రన్ చేస్తాము సమాజం కోసం అంటారు, అంటే ఏమేమి నామ్స్ ఉండాలి?
బ్లడ్ బ్యాంక్స్ రన్ చేసేకి చాలా నార్మ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి first main the location of the place, దాని తర్వాత రూమ్స్ కూడా ఒక స్పెసిఫిక్ స్క్వేర్ ఫీట్ అనేది ఉంటుంది. సో దాని ప్రకారమే మేము దానికి what is that recognition అని ఇస్తాము. దీనంతా మొత్తం వచ్చేసి the control of వేరే కంట్రోల్లో ఉంటుంది. మేము ఎంత ఎస్బిటిసి అనేది, సో దాని ప్రకారము అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా ఉంటాయి. సో మన కిందకు వరకు అయితే maintenance of the blood and blood products వరకు అయితే మేము చూస్తాము.
ఈ కొన్ని ఫ్రీజర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి మేడం. కొత్తగా టెక్నికల్గా కూడా కొంచెం లేకున్నా కూడా చూసి చూడనట్లు అధికారులు ఉన్నారు. బ్లడ్ బ్యాంక్లో కూడా కరెక్ట్ నీట్నెస్ లేకపోయినా అక్కడ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. బ్లడ్ ఎవరన్నా డోనర్స్ ఉంటారు, ఆ డోనర్స్ పైన కూడా ఎంత వరస్ట్గా ఉన్నాయంటే బ్లడ్ బ్యాంకులు. మీరు ఒకసారి నిజంగా ఆరోగ్యవంతుడైన వారు డోనర్స్గా వెళ్ళి అక్కడ బ్లడ్ ఇస్తే వాళ్ళు ఇన్ఫెక్షన్కి గురయ్యే అవకాశం కూడా ఉంది. అలాంటి ఎన్నో జరిగాయి.
ఒక బ్లడ్ బ్యాంక్కి ఫంక్షనింగ్ అన్నప్పుడు TB and HIV officer plus drug inspector కూడా ఉంటారు, as well as a pathologist కూడా ఉంటారు. సో ఒక టీమ్ అన్నది అక్కడ ఉంటుంది కాబట్టి మేము ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తాము వాళ్ళకి. ఇన్ కేస్ అట్లా ఏమాత్రం వచ్చింది అంటే మా నోటీస్కి తెచ్చినా కూడా we will try to correct it.
Madam, ఎన్ని నెలలకు ఒకసారి అంటే మీరు మానిటరింగ్ చేస్తుంటారు బ్లడ్ బ్యాంకులు, కనీసం విజిటింగ్ కూడా చేయరు ఆఫీసర్స్ అనేది బయట టాక్.
బయట టాక్ అయితే ఏమో తెలియదండి, బట్ we రెగ్యులర్గా మేమైతే విజిట్ చేస్తున్నాం.
విజిట్ చేసినప్పుడు మీరు అక్కడ సిగ్నేచర్స్ కావచ్చు, అక్కడ మినిట్స్ బుక్ ఉంటుంది కదా, బుక్లో మీరు సంతకం చేసినట్టు అవన్నీ ఉంటాయి కదా, అసలు విజిట్సే ఉండవు అధికారులు, పై అధికారులు అని అంటున్నారు మేడం.
పై అధికారులు విజిట్సే ఉన్నాయని దానికి నేను బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ కాబట్టి రెగ్యులర్గా నేను అన్ని బ్లడ్ బ్యాంక్స్ కూడా విజిట్ చేస్తున్నాను. ఇన్న వేరే వాళ్ళది నాకు తెలియదు.
ఒకవేళ అక్కడున్న బోర్డులో మేము ఒకవేళ బ్లడ్ బ్యాంక్ బోర్డు ఉంటుంది కదా, బోర్డులో సపోజ్ ఏ పాజిటివ్ ఇన్ని, ఓ పాజిటివ్ 6, బి నెగిటివ్ 2 అని అక్కడ బోర్డులో ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో చూస్తే అంతకు మించి ఎక్కువ ఉంటాయి. అక్కడ రాసింది వేరు, అక్కడ ఉన్న స్టాక్ వేరు. ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్కు ఎమర్జెన్సీకి తరలిపోతున్నాయి అనేది మాకున్న సమాచారం. ఒకవేళ అలా ఎప్పుడన్నా ఉన్నప్పుడు మేము కనుక రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మేము చూపిస్తే మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
We will take action for showing the wrong data.
Wrong data అంటే ఏం యాక్షన్ ఏమి ఉండదా madam? Wrong
Action we will serve the notice and as per the norms ఏమున్నాయో దానిపైన మేము యాక్షన్ తీసుకుంటాం.
సీజ్ చేసే అధికారం మీకు ఉండదా మేడం?
నాకు ఉండదండి.
ఎవరికి ఉంటుంది మేడం సీజ్ చేసే అధికారం?
సీజ్ చేసే అధికారము వీళ్ళ స్టేట్ వాళ్ళకి రిప్రజెంట్ చేసి అక్కడి నుంచి తెప్పించుకోవాలి మేము.
ఓకే, thank you. చూశారు కదా, బ్లడ్ బ్యాంక్లో ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ ఉండాలా, లేకపోతే వేరే గ్రూప్ తీసుకురండి, లేకపోతే ఇవ్వము అనడానికి వీల్లేదు. ఎమర్జెన్సీగా ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు డెఫినెట్గా అక్కడైతే ఏదైతే ప్రభుత్వం ఏదైతే ధరలు నిర్ణయించిందో ఆ ధరల ప్రకారమే చెల్లించి తీసుకోవాల్సిందిగా AIDS, లెప్రసీ, టీబీ కంట్రోల్ జిల్లా అధికారి డాక్టర్ అనుపమ గారు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ స్వామితో BH Reddy, TB control board, Anantapuram.